మంచిది. ఈ సమయంలో చార్లెస్ పిన్ని గారు Govindapuram నుంచి మన మధ్యకు వచ్చారు. ఆ, వారి దైవర్తమానాన్ని మనకి చక్కగా అందిస్తారు. శ్రద్ధగా మన వాక్యం విందాం.
దేవునామానికి మహిమ కలుగును గాక. సౌండ్ పెరగాలి నాకు గట్టిగా, చేతులు చెప్పండి గట్టిగా, రెండు చేతులు పైకెత్తి గట్టిగా చెబుదాం హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునామాన్ని కనపడతామా? గట్టిగా గట్టిగా పిడకలు కొట్టకండి, చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొడుతూ వెనక ఉన్న వాళ్ళు కూడా సహోదరులు దేవుని శక్తి మనతో ఉండును గాక. ఆమేన్. నాకంట ఘనమైన సేవకులు ఈ నాలుగు దినాలు ఘనమైన పరిచర్య జరిగించారు. లాస్ట్లో ఒక వాక్యం చెబుతాను, నేను ఏదో పెద్ద పోటుగాడిని కాదు, అందరికంటే చిన్నోడిని. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఏదో కొద్దిపాటి సమయం దేవుని మాటలు చెప్పడానికి ప్రభు ఇచ్చిన అవకాశం ఇది. ఘనమైన అన్నలు చక్కగా ఈ పరిచయం బలపరచడానికి వెన్నదండులుగా ఉన్న దైవజనులకు నా నిండు వందనాలు. అలాగే సామ్యుల్ అన్నకి, అలాగే డేవిడ్ అన్నకి నా హృదయపూర్వక వందనాలు. ఈ ప్రాంతం నేను చాలాసార్లు దాటుకుని వెళ్ళే కానీ నాకున్న అలవాటు ఏంటంటే కొత్త ప్రాంతాలు వెళ్ళినప్పుడు చాలా వేదన ఉంటుంది. ఇన్ని ఊర్లు ఉన్నాయా లోపలని, లోపల ఇన్ని ఊర్లు ఉన్నాయా, అబ్బో ఎప్పుడు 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 ఎప్పుడెప్పుడు ఈ ప్రాంతాలకు వచ్చేదా అన్న వేదన ఉండేది. నేను చెరుకూరు ఈ నరసనపాలెం దాటి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేశా, కానీ దేవుని కృపను బట్టి ఈరోజు మీతో ఉన్నా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని విందాం పిల్లారా. మార్కు సువార్త పదమూడవ అధ్యాయం. జాగ్రత్తగా వాక్యాన్ని వింటూ నాతో కలిసి దేవుని స్తుతిస్తూ ఈ సమయాన్ని నాతో పాటు దేవుని సన్నిధిలో ఉండండి. మీరు చక్కగా వాక్యాన్ని ప్రేమిస్తారని దైవజనులు చెప్పారు నాకు. నాకు బైబిల్ ప్రేమికులు అంటే ఇష్టం. I love the Bible readers. Bible ప్రేమికులు అంటే నాకు ఇష్టం. మా సంఘాన్ని నేను చెప్పేది ఒకటే, దేవుని వాక్యాన్ని అంతగా పిచ్చిగా ప్రేమిస్తావో అంతగా దేవుడిని దీవిస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఎప్పుడో తక్కువ బయట ఈ స్క్రీన్ వాడేది, ఎందుకంటే ఆత్మ నడిపిని మాట్లాడతాం కదా, వెర్షన్లు మారిపోతూ ఉంటాయి. కానీ వాక్యం మీరు చక్కగా వింటారు అని చెప్పగానే సరే ఒక చిన్న ప్రయత్నం చేద్దామని ఇట్లా ప్రయత్నం చేశా. ఇది షోయింగ్ కాదు, ఏమీ లేదు, దేవుని వాక్యం మీరు వింటారని. పైపెచ్చు మంచి నిద్రపోయే టైంకి ఇచ్చారు నాకు. ఇక నాకు ఉంటుంది ఎప్పుడు మీకన పడాలి, ఎప్పుడు నాకన పడాలి. చూద్దాం దేవుడు ఏ రీతిలో పనిచేస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. చూడండి మార్కు సువార్త పదమూడవ అధ్యాయం. బైబిల్స్ ఉన్న వారందరూ తీసి చక్కగా వాక్యాన్ని చూడండి. చదువు లేకపోతే స్క్రీన్ చూడండి. దేవుని వాక్యంలో ఏమని రాయబడిందో చక్కగా చదవండి. చదివే వాళ్ళు కొంచెం మైక్ ఇస్తే బాగుంటుంది అనుకుంటానా, చాలా విలువైన మాటలు కదా. మార్కు సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై రెండవ వచన భాగం.
ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు.
ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి తప్ప ఏ మనుషుడైనను పరలోకమందల దూతలైనను కుమారుడైనను ఎర్రగారు. జాగ్రత్తనండి, రాకడ గురించిన చక్కని ప్రస్తావన ఇది. ఎప్పుడు వస్తాడు, ఏ టైంకి వస్తాడు చెప్పడానికి అవకాశం లేదు. దాని గురించిన వివరణ ఎవరికి తెలియదు, తెలియచేయబడలేదు అన్న ప్రస్తావన ఇక్కడ మనకు కనబడుతుంది. జాగ్రత్త మనసు పెట్టండి పిల్లారా. ఎందుకు ఈ మాట పరిచయం చేస్తున్నామంటే మనం చివరి రోజుల్లో ఉన్నాం, రాకడ దినాల్లో ఉన్నాం. ప్రభు ఏ సమయాన్ని వస్తారో తెలియదు. ఈ రాత్రే వస్తే ఎత్తబడే గుంపులో నువ్వు ఉంటావా లేదా, నీ స్థితి ఏమిటో ఈ రాత్రి నువ్వు పరిశీలన చేయాలి. ఆశ్చర్యం, ఈ చివరి దినాల్లో ఎంత అభ్యంతరాలు క్రైస్తవ్యం విస్తరిస్తున్నాయో అంతగా సువార్త వ్యాప్తి చెందుతుంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కన్నుల పండగగా ప్రతి సేవకును దేవుడు బలపరిచి, చిన్న పరిచర్య నాది, నేను కూటం పెట్టగలనా అన్న వారిని కూడా దేవుడు పురుకొల్పించి ఇట్లా చక్కని కూడికలు ఏర్పాటు చేస్తూ ఎందరికో సువార్తను ప్రకటింప చేయడానికి ఇట్లా వేదికలను సిద్ధపరిచి సేవకులను బలపరిచి నిలుపుతున్న దేవుడు ఘనపరచబడునుగాక. గట్టిగా చెప్పండి ఆమేన్. గట్టిగా చప్పలు కొడుతూ స్తోత్రం చెప్పండి. గొడ్ల గోపలా చూడకండి, గట్టిగా చప్పలు కొడుతూ స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈ చివరి దినాల గురించి ఒక చక్కని ప్రస్తావన. రేపే వస్తాడు, పలాంటి టైంకి వస్తాడని మనం చెప్పడానికి అవకాశం లేదు. కరోనా టైంలో చాలా మంది గందరగోళం అయిపోయారు. అయ్యి బాబోయ్, ఇది చూస్తుంటే ఖచ్చితంగా దేవుడు వచ్చే వచ్చేయడానికి రెడీగా ఉన్నాడు అని చాలా మంది మమ్మల్ని ఒత్తిడి చేశారు. అయ్యా నీకు దండం పెడతా, నాకు బాప్తిసం ఇస్తావా? అంత మునిపేమో చర్చికి రమ్మంటే పోవయ్యో వత్తలే, పోవయ్యో వత్తలే, తెగ తెగ చెబుతున్నావు అని విరుసుకు పడే వాళ్ళు లేకపోలేదు. కానీ ఇప్పుడు ఆ టైంలో చాలా మంది అయ్యా బాప్తిసం అయ్యా చర్చికి వస్తా, బాప్తిసం అయ్యా చర్చికి వస్తానని దేవుడు కనికరించి కృప చూపి కాస్త వెసులుబాటు కానీ మళ్ళా కాళ్ళు రెగరేసుకుని తిరుగుతున్నాడు కాలనీ మీద. కాలనీ అంతా కూడా కాళ్ళు రెగరేసుకుని తిరుగుతున్నాడు. చర్చి లేదుగా, ప్రార్థన లేదు, పాస్టర్ గారితో సంబంధం లేదు, అంతా అయిపోయిందిగా. జాగ్రత్త. ఇవన్నీ కూడా సూచనలు మాత్రమే బైబిల్ సెలవిస్తుంది. ఈ చివరి దినాల్లో దేవుని పిల్లలుగా మనం ఎలా ఉండాలో చాలా చక్కని విషయాలు అదే అధ్యాయంలో ప్రస్తావించబడ్డాయి. అదే మార్కు సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు చదవండి ఒకసారి.
ఆయన అకస్మాత్తుగా వచ్చి ఆ ఆ
ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోచుండు చూచినేమో అని కనుక
నిద్రపోవుట చూచునేమో గనక మీరు మెలకువగా ఉండండి.
మీరు మెలకువగా ఉండుడి. నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా ఉండని.
నేను నీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను. నేను కూడా ఈ రాత్రి మీ అందరితో చెప్పుతున్నాను. ఎలా ఉండాలి మీరు?
మెలకువగా.
ఎలా ఉండాలి మీరు? మెలకువగా ఉండండి. కంటి చూపే కానీ నోటి మాట లేదన్నాడు చూడకండి. ఆ కొంతమంది భలే ప్రాక్టీస్ అవుతున్నారు సొత్తా నిద్రపోవడం, చాలా ఉండిపోతున్నారండి. కరెంట్ షాక్ కాకులేగా మేము భలే ఎంటున్నాం అనుకుంటున్నాం, వీళ్ళు ఎంట్లే, వీళ్ళు ఆల్మోస్ట్ ఏడు ఆకాశాలు దాటిపోతున్నారు. ఉన్నారా ఇటువంటి ట్రైనర్స్? దేవుడు వాళ్ళ తట్టునుగాక. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మెలకువగా ఉండండి. ఎందుకు మెలకువగా ఉండాలి? ముచ్చట్లాడడానికా, కబుర్లు చెప్పడానికా, తిరణాలకు పోవడానికా, తీరిక వ్యవహారం చెప్పడానికా? దేనికి మెలకువగా ఉండాలి సంగమా? ఈ చివరి దినాల్లో ప్రభు అన్నాడు, మెలకుగా ఉండు, బి అలర్ట్. మెలకువగా ఉండవలసిన సమయం ఇది. మేలు కొలుపు కలిగి సంఘం చాలా జాగ్రత్తగా మెలకువ కలిగి ఉండవలసిన రోజులు ఇవి. ఆయన రాకడ బహు సమీపంగా ఉంది. ఏం చేయాలి మనం మెలకుగుండి? అదే అధ్యాయం ముప్పై మూడవ వచన భాగం చదవండి, దానికి సమాధానం మనం చూడగలుగుతాం. జాగ్రత్త పడండి, మెలకుగా ఉండి ముచ్చట్లు చెప్పమన్నాడా దేవుడు? అమ్మా ఏం చెప్పమన్నాడు? ముచ్చట్లు చెప్పడానికి మాత్రం నాకు అసలు టైంతో పని లేదు, అసలు నిద్ర కూడా రాదు. కానీ ప్రార్థనకు వస్తే మాత్రం నిద్ర ఆపనట్లు వేసుకుని వస్తాం. ఎంత దారుణం అండి. మీకు దండం పెట్టి చెప్తున్న ఒక సేవకునిగా నాకు కూడా సంఘం ఉంది, నాకు కూడా ఒక బాధ్యత దేవుడు ఇచ్చాడు. మొత్తుకొని మొత్తుకొని తిప్పలు పడ్డది ఎందుకయ్యా అంటే మా బడాయిలు చూపించుకోవడానికి కాదు, మిమ్మల్ని యేసులో నిలపడానికి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ప్రార్థన చేయడం చాలా మందికి రాని పరిస్థితి. నేనంటాను, నేను ఒక అన్య కుటుంబం రక్షించబడ్డాను. మా నాన్నకు ఒక రాజకీయ నాయకుడు, పక్క విగ్రహారాధన కుటుంబం, యేసు ప్రభు అంటే ఎర్రగని కుటుంబం. మా నాన్నగారికి యేసు ప్రభు అన్నా, యేసు ప్రభు నమ్ముకున్న వ్యక్తులన్నా, పాస్టర్లు అంటే మరీ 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 కోపం, అంత విరక్తిగా మాట్లాడేవాళ్ళు. కానీ ఆశ్చర్యం, తన కుమారుడైన నన్నే దేవుని సేవకుడిగా మార్చేశాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆశ్చర్యం, చాలా అద్భుతం. మా నాన్న చాలా మొరటుగా మొండిగా మాట్లాడేవాడు క్రైస్తవుల గురించి. ప్రభుని నమ్ముకున్న వాళ్ళంటే విరుచుకుపడి మాట్లాడేవాడు.
మా నాన్నగారికి అర్థమైంది నేను ప్రార్థనకి వెళ్తున్నానని. ఒకరోజు రాత్రిపూట నన్ను పిలిచారు. పిలిచి, అబ్బాయి ప్రార్థనకి వెళ్తున్నావు అన్నాను. అసలు ఏం కొరత వచ్చింది నీకని ప్రార్థనకి వెళ్తున్నావు, నీకేం లోటు చేస్తున్నానని ప్రార్థనకి వెళ్తున్నావు నువ్వు అని. నేనన్నా, నాన్న ఏదో లోటు ఉందని కాదు, నేను దేవుని దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది, వెళ్తానని. అరే ప్రార్థనకి వెళ్ళే వాళ్ళ గురించి నీకు తెలియదురా. మా నాన్నగారు రాజకీయ నాయకుడిగా లేచిన కాడ నుంచి యాకోబు ఆంద్రియ చుట్టుపక్కల ఉంటారు. సెట్టింగ్లో సిట్టింగ్లో వచ్చేది ఇల్లే. ఎవరు? యాకోబు ఆంద్రియ. ఇప్పుడు నువ్వు ఒక రాజకీయ పిచ్చితో అల్లాడిపోతావు, కానీ ఒక మాట చెబుతా, నీ అధికారికి ఇప్పుడు స్వార్థ చేసావా? దేవుని మాట చెప్పగలిగావా? ఏ కాడికి వాడిని ఎట్టా వాడుకుందామని ఆలోచనే కానీ యేసును పరిచయం చేసే దాఖలా మన ముఖానికి లేని పరిస్థితులు. ఎంత దారుణం అండి. మా నాన్నగారు అంటే, మా నాన్నగారు ఓ మేజర్ పంచాయతీలో ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇక ఈయన చుట్టూ తిరిగేది ఇల్లే, ఎలక్షన్లు వచ్చినా లోకల్గా తిరిగేది అంత ఇల్లే. ఇక మా నాన్నగారు ఎట్లా ఫీల్ అవుతారంటే, వీళ్ళందరూ కూడా అసలు మంచోళ్ళు కాదు, చెడ్డోళ్ళు అన్న భావనతో ఉండిపోయాడు. ఆయన చెప్పాడు, ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు మంచోళ్ళు కాదురా, నీకు అర్థం కాదురా, భవిష్యత్తు పాడైపోద్దని. మా నాన్నగారు అట్లా చెప్పి ఏడుస్తా మాట్లాడుతుంటే నేను ఏడుస్తా సమాధానం ఏం చెప్పాను తెలుసా? ప్రార్థనకి వెళ్ళకపోతే పాడైపోతానా నాన్న. ఒరే ప్రార్థనకి వెళ్తే పాడవుతావు నేనంటుంటే, ప్రార్థనకి వెళ్ళకపోతే పాడవుతానని ఎలా చెబుతున్నావయ్యా అంటే, నాకు అర్థమైంది, ప్రార్థన నా యవ్వన జీవితంలో పరిశుద్ధతను కాపాడడానికి దోహదపడింది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు పాపాన్ని జయించబడడానికి కారణం ఏంటి? ప్రార్థన లేదు. నేను కొటేషన్ రాశా, నాకున్న అలవాటు, ఏదైనా సందర్భం కనబడితే కొటేషన్ రాస్తా. అంతకుముందు పాటలు రాసేవాడిని, పాటలు రాసేవాళ్ళు చాలా మంది ఉన్నారని పాటలు తగ్గించి సూక్తులు రాయడం మొదలుపెట్టా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రార్థనకి వెళ్ళడం గొప్ప కాదు, ప్రార్థన చేయడం గొప్ప. ఏం చెప్పండి? ప్రార్థనకి వెళ్ళడం గొప్ప కాదండి, ప్రార్థన చేయడం గొప్ప. ఈరోజు ఎంతమంది అమ్మా అందరు మోకరించండి, కొంత సమయం నరసన్నపాలెం గ్రామం కొరకు ప్రార్థన చేద్దామంటే ఎంతమంది కంకణం కట్టుకొని ప్రార్థన చేస్తారు? ఎంతమంది ప్రార్థన చేయగలరు? ఓ పది నిమిషాలు కూటమైపోద్ది, అందరికీ ప్రేమ విందు కలదు అంటే చాలు. All people will be here, crowd complete, అంత నింపబడిపోద్దంతే. ఓ మేము కూడా బడాయి చెబుతాం, ఇస్తలు సరిపోలేదా? అయ్యి బాబోయ్ అనుకున్నంటే ఎక్కువ వచ్చేసారా? అయ్యి మా గొప్ప కోటం మరి ఇది.
ఆత్మల రక్షణ జరగాలి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నేను ఎవరు విమర్శించట్లేదు, వాస్తవం చెబుతున్నాను. ఉన్నదన్నాడు చెబితే ఊరికి దూరం అంటే పెద్దోళ్ళు అయినా పర్వాలే, నీకు సత్యం అర్థమైతే చాలు. నాకు తెలిసిన వాస్తవం ఒకటే, సత్యం మనల్ని స్వతంత్రులుగా మారుస్తుంది. ఆమెను చెప్పండి, గడి చెప్పాలి. మీరు వాక్యం విన్నారంటే నాకు అర్థమైందంటే మంచి మాట విన్నప్పుడు ఆమె నన్ను హల్లు అని చెప్పండి, అంతేగాని ఉలుకు పొల్లు ఏమన్నా చూడకండి. ఈడేం చెబుతున్నాడు రా అన్నాడు చూడకండి. నేను చెప్పేది నీకు అర్థమయ్యే విషయంలే. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన నరసన్నపాలెం కోసం ఎంతమంది ప్రార్థన చేద్దామంటే ఈరోజు ఎంతమంది మోకరించగలరు? ప్రభా నా గ్రామం రక్షించబడాలి, నా ప్రజలు రక్షణలోనికి రావాలి. ఈరోజు క్రీస్తు లేని క్రైస్తవ్యం ఉంది. ఈ గుంటూరు జిల్లాకి మొట్టమొదటి సువార్త వచ్చింది హయ్యర్ ద్వారా. ఒక ఆయన అమె అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో నుంచి దేవుని భారముతో హయ్యర్ దొర గారు ఈ గుంటూరు జిల్లాకు వచ్చి సువార్త చేశాడు. లూథరన్ సంఘాలు స్థాపించబడడానికి ప్రాముఖ్యమైన వ్యక్తి హయ్యర్ దొర. రాగి సంగటి తిని సువార్త చేశాడు, కడుపు కట్టుకున్నాడు, కుటుంబాన్ని విడిచిపెట్టాడు. అయ్యా సిరుగు సిరుగు స్తోత్రం. సరి సరి పట్టుకోండి, తీసుకోండి, పట్టుకొని నిలబడండి. తీసేయండి, తీసేయండి, క్లోజ్ చేయండి, తీసేయండి. వీటితో పని లేదు, తీసేయండి, క్లోజ్ చేసేయండి. అవి కూడా తీసేయండి మొత్తం. నరసన్న పాలేము మారాలి ఒక మాట. కలిసి పాడతారు నాతో? ఈ రాత్రి నూతన ఆత్మల రక్షణ జరుగునుగాక. ఆమెను చెప్పండి. సోద్యం చూసే వాళ్ళకి చూడకండి. మనం దేవుని ఆరాధిస్తూ దేవుణ్ణి ఘనపరచడానికి ఇక్కడికి వచ్చాం. చెప్పండి, నరసన్న పాలేము మారాలి. నరసయ్య, ఓకే, మా జంగారెడ్డి దగ్గర నరసన్న పాలెం ఉందిలే, అది బాగా ఎలుగుతుంది అనుకుంటున్నాను. నరసయ్య పాలేము మారాలి, ఒక మాట చాలునయ్యా, అయ్యా ఒక మాట చాలునయ్యా, అయ్యా ఒక మాట చాలునయ్యా. నరసయ్య పాలేము మారాలి, నరసయ్య పాలేము మారాలి, ఒక మాట చాలునయ్యా, ఒక మాట చాలునయ్యా.
ఒక మాట చాలునయ్యా, అయ్యా ఒక మాట చాలునయ్యా, ఒక మాట చాలునయ్యా, అయ్యా ఒక మాట చాలునయ్యా. నరసయ పాలేము మారాలి. హల్లెలూయా అన్నా, హల్లెలూయా. మీరు నాతో కలవట్లే, నేను పాస్టర్ గారిని, సంఘానికి కాపరిని. రెండు గంటల వాక్యం చెప్పవచ్చు, ఐదు నిమిషాలు కూడా చెప్పవచ్చు నాకు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నేను ముగించలేనా చెబుతున్నా, నేను విషయం చెబుతున్నా, ఐదు నిమిషాలు ముగించేస్తా, ఇబ్బంది ఏమీ లేదు. మేఘం కమ్మేలోపే దేవుని ఆత్మలను కమ్మును గాక. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. మీరు కొంచెం యాక్టివ్గా ఉండాలి. పులుకు పొలుకులు ఆడ చూస్తే మాత్రం అర్ధగంట గంట అయిపోతుంది. మీరు ఒకసారిగా నాతో కలిసి ఫార్వర్డ్ అయ్యారు అనుకోండి, గంట ప్రసంగం ఏమి లేదు. ప్రార్థన చేస్తాంగా, ప్రభా ఏం చెప్పమని ఒక మాట ఆయన చెప్పేది. ఆ ఒక మాట పట్టుకొనే మీకు అది అర్థం అవడం గంట రెండు గంటలు చెప్పేది, అంతకుమించి ఏమీ లేదు. ఆ ఒక్క మాట మీ మనసులోకి వెళ్తే చాలు, దేవుని కార్యం బలంగా జరుగుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆ లైవ్ స్టాండ్ కూడా నిలబడి ఉండండి. దేవునికి మహిమ కలుగునగాక. చెప్పండి, నరసయ్య పాలేము పాడతారే? నాకంటే భలే పాడారు మీరు. నేను పెద్ద గాయకుడు కాదు, నేను పాడితే గాయాలైపోతాయి. మీరు పాడితేనే దేవుని శక్తిని చూడగలుగుతా. అమ్మా అర్థమవుతుందా? భలే పాడారు మీరు, చాలా చక్కగా పాడుతున్నారండి. అన్నకంటే సూపర్ పాడారు మీరు. అసలు భలే ఉన్నాయండి ట్యూన్స్. అన్న కూడా ఎరగ తీసి కొట్టిండు, అది మామూలు లేదు. పరలోకం అంతా ఏడా ఉన్నాడు ఉంది. ఏదో విచిత్రం చూస్తారా మరి నన్ను? పాడతారా నరసాయి పాలెము? నేను చెప్పింది చెప్పండి, మీరు అంత స్పీడ్కి వెళ్తే నరసాయి పాలెము అన్న అర్థమవుతుందా? నరసాయి పాలెము మారాలి, ఒక్క మాట చాలు. సరే, నరసాయ పాలెము మారాలి, నరసయ పాలెము మారాలి, ఒక మాట చాలునయ్యా, అయ్యా ఒక మాట చాలునయ్యా, ఒక మాట చాలునయ్యా, అయ్యా ఒక మాట చాలునయ్యా. నరసయ పాలెము మారాలి, నరసయ పాలెము మారాలి, ఒక మాట చాలునయ్యా, ఒక మాట చాలునయ్యా, ఒక మాట చాలునయ్యా, అయ్యా ఒక మాట చాలునయ్యా. తాగుబోతులు మారాలి, తాగుబోతులు మారాలి, ఒక మాట చాలునయ్యా, ఒక మాట చాలునయ్యా, ఒక మాట చాలునయ్యా. పాడాలి, ఒక మాట చాలునయ్యా. హల్లెలూయా. అపోస్తుల కార్యం రెండు నలభై రెండు అంటారు, ఒక ఎడతెగని అనుభవం సంఘానికి ఆది అపోస్తులు నేర్పించారు. ఎడతెగని అనుభవం, దాంట్లో ప్రార్థన చేయుట యందు అని ఉంది. ఏమనుంది? ప్రార్థనకు వచ్చుట ఎందా, ప్రార్థన చేయుట ఎందా? చాలా విచారకత అంటే ప్రార్థనకు వచ్చేదాకా ఉన్నారు జనాలు. ప్రార్థన చేసి అనుభవంలోనికి వస్తే మన ఉజ్జీవాన్ని చూస్తాం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఈ ప్రాంతాన్ని యేసుకు సొంతం చేయగలం. ఎంతమంది ప్రార్థించే వాళ్ళు ఉన్నారు ఇక్కడ? ఎంతమంది ప్రార్థనకు వస్తారని అడగట్లేదు. ఒకసారి ఆలోచించి ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? నీ కుటుంబం కొరకు, నీ భర్త కొరకు, నీ పిల్లల కొరకు, నీ ప్రాంత ప్రజలు మారాలని ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? ఈరోజు ప్రయాసతో ప్రార్థనతో ఏర్పాటు చేయబడిన ఈ కూడికల వెనకాల దేవుని చిత్తం ఉంది. అందుకనే ప్రతి సేవకుడు నిలిపి దేవునితో మాట్లాడుతున్నాడు. ఈ చివరి దినాల్లో ప్రార్థనకు వచ్చే వ్యక్తిగానే ఉండిపోతే కుదరదు, ప్రార్థించే వ్యక్తిగా మారుదువు గాక. ప్రార్థన నింపబడు, ప్రార్థించే వ్యక్తులు కావాలి. ఈరోజు సంఘాల్లో వాయిద్యకారులు ఉన్నారు, ఈరోజు సంఘాల్లో పాటగాళ్ళు ఉన్నారు, ఈరోజు సంఘాల్లో పోటుగాళ్ళు ఉన్నారు, ఈరోజు సంఘాల్లో రకరకాల క్యాడర్స్ కలిగిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈరోజు సంఘంలో ప్రార్థించే వాళ్ళు లేరు. ఒక దైవజనుడిగా, ఒక సంఘ కాపరిగా వేదంతో చెబుతున్నాను, దైవజనుడితో మోకరించి ప్రార్థించే వాళ్ళు కొద్ది మంది ఉన్న చాలని సంఘంలో దేవుడు ఉజ్జీవాన్ని చూస్తాం మనం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఈరోజు ప్రార్థించే వాళ్ళు లేరు. ఈరోజు ఉపవాస ప్రార్థన అంటే ఎంతమంది ఉపవాసం ఉండి ప్రార్థన చేయగలుగుతున్నారు? ఎంతమంది మొరపెట్టగలుగుతున్నారు? ఎంతమంది కన్నీరు కార్చగలుగుతున్నారు? ఓ నర్సయ్యపాలెమా, ఈరోజు దేవుడితో మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ జీవితంలో ఏ సమస్య ఉన్నా, ఏ బాధ ఉన్నా, నువ్వు పాపాన్ని జయించలేకపోతున్నావా? ప్రార్థించు, పరిశుద్ధుడిగా మారిపోతావు. సమస్యలా, నిందలా, అప్పులా, బాధలా, కష్టమా, నష్టమా, వేదన, దుఃఖమా, అది ఏదైనా ఈ రాత్రి నువ్వు మోకరించగలిగితే, నేను ఒక కొటేషన్ రాశాను, నీకు మోకరించే సత్తా ఉంటే నిలబడే శక్తి నీకు ఉంటుంది. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా.
నీకు మోకరించే సామర్థ్యం ఉంటే చాలు, మోకాల మీదకి రా, ఖచ్చితంగా దేవుని కార్యాలు నువ్వు చూస్తావు. బైబిల్ చెబుతుంది లూకా సువార్త ఇరవై ఒకటి ముప్పై ఆరు ప్రకారంగా, ముప్పై ఆరు వచనం రాయబడిన మాట తెలుసా? వీటన్నిటి నుండి మనం తప్పించుకొని ఆయన ఎదుట నిలబడినట్లుగా మనం ఎల్లప్పుడూ ప్రార్థించాలి అని ఉంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థించే వ్యక్తివైతే, ప్రార్థించే మనిషి అయితే నేను అంటాను, సాతాను రాజ్యాలు కూల్చబడిపోతాయి, సాతాను శక్తులు పారిపోతాయి. ఈరోజు పీడకలు వస్తున్నాయని, ఈరోజు రకరకాల సమస్యలు వస్తున్నాయని, ఈరోజు సేవకుల ప్రార్థన మీద ఆధారపడడం నేర్చుకున్నావు. కానీ ప్రార్థించే వ్యక్తిగా నువ్వు మారలేకపోతున్నావు. నువ్వు ప్రార్థిస్తే, నీ ఇంట్లో మోకరిస్తే, నీ ఇంట్లో కన్నీరు కారిస్తే, నువ్వు చేతులెత్తి ప్రార్థిస్తే, నీ ఇంట్లో ఏ సమస్య ఉన్నా, కొంతమంది అంటారు, అన్నా మా ఇంట్లో ఏవో రాత్రులు గల్ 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 అని సౌండ్లు వస్తున్నాయి అన్నా, అసలు మామూలు భయం రావట్లేదన్నా, మా ఆయన మధ్యరాత్రి గొడ్ల గోబులా చూస్తుంటాడన్నా, వాడు చూస్తేరా గుండె గుబేలాడుదనా, ఆ రాత్రి ఈ పిల్లోడు ఎడతాడు కేరమని. ఇవన్నీ రకరకాల సమస్యలు, బాధలు, శోధనలు ఎవరు చెబుతున్నారు? దేవుని ప్రజలుగా పిలబడుతున్నామని చెబుతున్నాం. కారణం ఏంటో తెలుసా? ప్రార్థించే అనుభవాలు లేవు. ప్రార్థనకు వస్తున్నావు, ప్రార్థించే వ్యక్తిగా మారు, ప్రార్థించే అనుభవంలోనికి రా, దేవుని కార్యాలు మీరు చూస్తారు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ప్రార్థించే అనుభవాల్లోనికి మనము రాగలిగితే, ప్రార్థనా పరులే ఈ చివరి దినాల్లో దేవుని రాజ్య వ్యాప్తి కొరకు బలమైన సాధనాలుగా నిలబడబోతున్నారు. నమ్మితే గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రార్థన ద్వారానే నీ భర్తను సంపాదించుకోగలవు, ప్రార్థన ద్వారానే నీ కుటుంబం రక్షించుకోగలవు, ప్రార్థన ద్వారానే సమాధానం చూడగలవు, ప్రార్థన ద్వారానే నెమ్మది చూడగలవు, ప్రార్థన ద్వారానే ఐక్యతలోకి రాగలవు, ప్రార్థన ద్వారానే ఉజ్జీవాన్ని చూడగలుగుతాం, ప్రార్థన ద్వారానే ఆశ్చర్య కార్యాలు చూడగలం. ఈ రాత్రి ఎంతమంది ప్రార్థన చేయగలరు?